Welcome to my channel. ఇప్పుడు వచ్చేసి మనం కమిటీ కుర్రాళ్ళు మూవీ రివ్యూ చూద్దాం. ఈ మూవీ వచ్చేసి మూవీ పర్లేదు, బాగానే ఉంటుంది. టోటల్గా డైరెక్షన్ ప్లస్ అందరి యాక్టింగ్ అందరు బాగానే ఉంటుంది. ఇక్కడ నైన్ మెంబర్స్ని నైన్ మెంబర్స్ని తీసుకొచ్చాడు హీరో వచ్చేసి. తొమ్మిది మంది కొత్త వాళ్ళందరూ. వాళ్ళు వచ్చేసి ఫస్ట్ చైల్డ్ స్టోరీ, వాళ్ళ స్కూల్ స్కూల్ స్టోరీ చూపిస్తారు. ఫస్ట్ స్కూల్లో వాళ్ళు స్కూల్ ఎగ్గొట్టి క్రికెట్ ఆడుకోవడం, ఇట్లా చిన్న రియలిస్టిక్ ఉంటుంది మూవీ అయితే. రియల్ వరల్డ్ రియలిస్టిక్ ఉంటుంది, న్యాచురల్గా ఉంటుంది మూవీ. చిన్నప్పటి స్టోరీ చూపిస్తారు. స్కూల్కి వెళ్ళడం, మరి స్కూల్ నుంచి క్రికెట్ ఆడుకోవడం అలా ఉంటుంది. నెక్స్ట్ కొంచెం పెద్ద అయ్యాక చూపిస్తారు. వాళ్ళు ఇంటర్ ఇంటర్ టెన్త్ నుంచి ఇంటర్కి వెళ్ళడం, ఇంటర్ ఎగ్జామ్స్ రాయడం, ఆ తర్వాత ఎంసెట్ సీటు అదంతా చూపిస్తారు. ఆ ఏజ్ చూపిస్తారు. ఆ ఏజ్లో వీళ్ళకి ఇంకా అప్పుడు ఒక గొడవ ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి వీళ్ళకు గొడవ ఎట్లయింది ఏంటి అంత మూవీలో చూడండి, ఎంసెట్ ర్యాంకింగ్ దాని గురించి. అప్పుడు ఆ జాతరలో ఒక ఒక జాతర ఉంటుంది. జాతరలో ఒక ఇన్సిడెంట్ అవుతుంది. ఆ ఇన్సిడెంట్ మెయిన్ మూవీకి, ఇన్సిడెంట్ బట్టే మూవీ నడుస్తుంది. ఇక్కడ పెద్ద అయినాక వీళ్ళు యూత్ అయినాక ఇక్కడ వచ్చేసి ఆ ఊరికి సర్పంచ్ సాయి కుమార్ అండి. అయితే సర్పంచ్ సాయి కుమార్ కదా, అయితే హీరో వచ్చేసి తనకు అగనిస్ట్గా నిలబడతాడు, ఎలక్షన్స్ నిలబడతాడు హీరో. ఆ ఊర్లో డెవలప్మెంట్ లేదు ఏంటి అని చెప్పి తను ఎలక్షన్స్ ఎలా సెకండ్ హాఫ్ అంతా ఎలక్షన్స్ గురించి ఉంటుంది. ఫస్ట్ వీళ్ళు ఒక మీటింగ్ పెట్టుకుంటారు, ఎలక్షన్స్ తను పోటీగా నిలబడతాడని చెప్పి సాయి కుమార్గా. అయితే ఫస్ట్ వాళ్ళు ఒప్పుకోరు. అయితే సాయి కుమార్ వచ్చేసి పర్లేదు నిలబడమని చెప్పి నిలబడమంటారు. అయితే జాతర ఉంటుంది ఊళ్ళో, జాతర బాగా చూపిస్తారు ఊళ్ళో. మెయిన్ ఊరికి జాతర హైలైట్ ఉంటుంది. జాతరలో ప్రీవియస్ ఒక ఇన్సిడెంట్ కావడం, వీళ్ళ వల్ల మళ్ళీ ఇంకో ఇన్సిడెంట్ అయితే కష్టం అని చెప్పి జాతర రోజు ఎలక్షన్స్ వద్దు, జాతర అయిపోయినాక ఎలక్షన్స్ అని చెప్పి చూపిస్తారు. అయితే ఆ జాతర ఎలా ఉంటుంది, జాతరకు సెంటిమెంట్స్ అన్నీ ఉంటాయి జాతరలో. ఆ ఇన్సిడెంట్ ఏదో మూవీలో చూడండి. ఆ ఇన్సిడెంట్ స్టూడెంట్స్కి ఎట్లా డిఫెక్ట్ అయింది ఏంటంది, ఎలక్షన్స్ ఎట్లా డిఫెక్ట్ అయింది అని అనేది. ఇంతకు లాస్ట్కి ఎలక్షన్స్ వీళ్ళు గెలిచారా లేదా, ఎలక్షన్స్ కంపెనీంగ్ ఎలా చేశారు ఏంటి, అది పర్లేదు, అంత బాగానే ఉంటుంది క్యాంపెయినింగ్. ప్లస్ ఒక సాంగ్స్ కూడా ఉంటాయి, సాంగ్స్ కూడా పర్లేదు, బాగానే ఉంటాయి. Okay, subscribe to my channel to see the movie reviews. టోటల్గా మాకు మూవీ రేటింగ్స్ వచ్చేసి three point five out of five. ఇక్కడ నలుగురు కొత్త వాళ్ళ యాక్టింగ్ కూడా పర్లేదు, బాగానే ఉంటుంది. నైన్ మెంబర్స్ కొత్త వాళ్ళు యాక్టింగ్ కూడా పర్లేదు, బాగానే ఉంటుంది. డైరెక్షన్ కూడా యావరేజ్ ఉంటుంది.